ప్రిన్సిపల్ ని రమ్మను హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ లోపల ఉంటారు రమ్మని చెప్పండి ఏమో దిబ్బా నాకు తెలీదు నాకు సాయంత్రం కంతా అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉండేదే అయితే నీకు ఏం పని అడిగి వేయడానికి నాకు అర్థం కాలా సాయంత్రం లోపల అయిపోవాల్సి ఉండేది ఇది మీరంతా ఏం చేస్తున్నారు ఊరు మీదే కదా ఏం చేస్తున్నారు మీరంతా ఏం సందీప్ సందీపే కదా నువ్వు నువ్వు చూసుకోవచ్చు కదా ఎందుకు చూసుకోవట్లా నాకు సాయంత్రం కంత నీకు నీకంత పెద్ద ఇల్లుంది దాంట్లో వేసుకో ఎత్తాల్సింది అది ఇది ఖచ్చితంగా యో లేరా ప్రిన్సిపల్ వాళ్ళు లేరా రమన్ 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 హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ని యో మీరు ఇటు రండి

పరిస్థితి మీ స్కూల్ది మీరు ఎలా అలౌ చేస్తున్నారు ఇవంతా ఇదంతా ఏంది అసలుకి వాళ్ళకి చెప్పడం చెప్పడం కాదమ్మా స్కూల్ మీది రెస్పాన్సిబిలిటీ మీది నాకు ఈరోజు ఈవినింగ్ అంతా వాళ్ళు ఎత్తేస్తున్నారు మీరు క్లీన్ చేపిల్సిండేది వాళ్ళు తీస్తారు వాళ్ళు తీస్తున్నారు ఈరోజు నేను చెప్పేది మిగతా దాని గురించి వాళ్ళే ఆ పెద్ద నేడి అన్ను అన్ను తీయాల్సి ఉండేది అన్న మంచిది కాదు ఇది

రాపర్స్ పేపర్స్ నా మీరు కూడా చెప్పిన అంటే ఇంకెట్లదని అర్థం మీరు యాక్షన్ తీసుకోవాలా కష్టం ఇట్లయితే నాకు ఈరోజు మొత్తం మీ స్కూల్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో రేపు ప్రాపర్ రేపర్స్ అంతా ఎత్తాల్సినదే అమ్మ మొత్తం ఈ డ్రైనేజ్ ఏం చేయొచ్చు ఫస్ట్ వాళ్ళతో క్లీన్ అయిపోయినాక మీరు డ్రైనేజ్ ది మీరు ఏదో సోప్ పెట్టుంది అన్నారు ఒకసారి చూడండి చూద్దాం ఒకసారి నువ్వు ఉన్నామ్మా నువ్వు ఫస్ట్ క్లీన్ చేసి నాకు ఏమైనా మాట్లాడని నీ మాట ఇంట మీరు పోవచ్చు ఇంకా నాకు ఈరోజు సాయంత్రం కదా మొత్తం క్లీన్ అయిపోవాలి